అన్న సార్ని రమ్మన్నా. సార్ సార్ సార్ను ఇట్లా జాయిన్ అవ్వమన్నా అట్లా.
कोई नहीं, तुम पकड़।
పట్టుకురండి, మీరు కూడా పట్టుకోండి.
हो गया। आप जिला देगा सामान। अरे नहीं नहीं, ये तुम्हारा है, ये वो बच्चे तुम्हारे पापा।
आपके लिए करता है मैं।
अच्छा चलो मैं ठीक है।
आप मेरे कितना।
हाँ ये ले।
జై భారత్. ప్రపంచంలోకెల్లా మన భారతదేశం సైన్య ఆర్మీ కానీ నేవీ కానీ అన్ని రంగాలు మన రక్షణ రంగాలంతా ప్రథమంగా ఉండాలా, మొట్టమొదటి స్థానంలో ఉండాలని నా కల. ఈరోజు మన దేశం ఎదుర్కొంటున్న సవాల్లో ఉగ్రవాదం ఒకటి. ఈ ఉగ్రవాదం మీద మన సైనికులు మన యొక్క ఆర్మీ చేస్తున్న సేవలకి స్మరించుకుంటూ ఈరోజు నా సంపాదనలో ₹5 లక్షల రూపాయల్ని భారతదేశ యొక్క ఆర్మీకి ఇవ్వడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి కమాండర్ వారికి. ఈరోజు నా యొక్క ఇదేమంటే మన భారతదేశంలో ఉన్న పౌరులందరూ కూడా ఒకసారి ఆలోచించండి, మనం ఏం చేస్తున్నాం దేశానికని. ఒక పొద్దున్న లేసేపటి నుంచి రాత్రి వరకు మనం ఎందరో మహానుభావులు కోట్లాది అమరుల యొక్క త్యాగ ఫలితమే మనం ఈరోజు అనుభవిస్తున్న పీలుస్తున్న స్వేచ్ఛ వాయువులు. ఇటువంటి పరిస్థితిలో పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి వరకు ఏదో ఒక 2 నిమిషాలు దేశం కోసం కేటాయిద్దాం. దేశం యొక్క అమరవీరులను స్మరించుకుంటూ మనం మన వంతుగా దేశానికి ఒక మొక్క నాటడం అయితేనేమి, మన పరిసరాలను పరిశుభ్రతంగా ఉంచుకోవడం అయితేనేమి, మన యొక్క ప్రధాని నరేంద్ర మోడీ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు పిలుపు అందుకుని మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని ఒక దేశం కోసం, మన రాష్ట్రం కోసం కొంత సమయాన్ని కేటాయించాలనేది నా యొక్క కోరిక. ఈరోజు కూడా నేను ఆ సంకల్పంతోనే Indian Army వాళ్ళకి ₹5 లక్షలు నా యొక్క సంపాదనలు ఇవ్వడం జరిగింది. నా పేరు జ్యోతికృష్ణ, తిరుపతి, మంగళం. జై హింద్.